హైదరాబాద్ నగరంలోని ప్రధాన సమస్యలో ట్రాఫిక్ ఒకటి. చాలా ప్రాంతాల్లో సరైన పార్కింగ్ స్థలాలు లేకపోవడంతో రోడ్లపైనే వాహనాలు ఆపుతున్నారు. దీంతో ప్రధాన రహదారులపై ట్రాఫిక్ రద్దీ పెరిగిపోతుంది. ఇక నుంచి ఆ సమస్యలుండవు. ట్రాఫిక్ కష్టాలకు చెక్ పడనుంది. దేశంలోనే మొట్టమొదటి అత్యాధునిక పూర్తిగా ఆటోమేటెడ్ పార్కింగ్ ప్రాజెక్ట్ ప్రారంభానికి సిద్ధమైంది. హైదరాబాద్ మెట్రో రైలు సంస్థ ఆధ్వర్యంలో ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో నాంపల్లిలో ఈ ప్రాజెక్టు నిర్మించారు. మెట్రో ఎండీ ఎన్వీఎస్ రెడ్డి ఈ భవనాన్ని సందర్శించి పనుల పురోగతిని సమీక్షించారు. మిగిలిన అంతస్తుల్లో వ్యాపార అవసరాలకు అనుగుణంగా సౌకర్యాలు కల్పించారు. ఇందులో రెండు మల్టీప్లెక్స్ సినిమా థియేటర్లు, పదకొండవ అంతస్తులో నగరం మొత్తం వీక్షించేందుకు గ్యాలరీ ఉన్నాయి. ఈ వెహికల్ పార్కింగ్ ప్రక్రియ పూర్తిగా మానవ ప్రమేయం లేకుండా ఆటోమేటిక్గా జరుగుతుంది. వినియోగదారుడు క్యూఆర్ కోడ్తో కూడిన టికెట్ను స్వైప్ చేసి వాహనాన్ని టర్న్ టేబుల్ మీద ఉంచాలి. తర్వాత బయటకు రాగానే సిస్టమ్ తనంతట తానే వాహనాన్ని స్కానింగ్ చేసి దాని రకాన్ని బట్టి కేటాయించిన అంతస్తులోకి పార్క్ చేస్తుంది. అలాగే స్మార్ట్ సిటీ ప్రాజెక్టులో భాగంగా ఇప్పటికే విశాఖలో automated multi level parking system పనులు పూర్తయిన సంగతి తెలిసిందే.